హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న thali chains with side locket designs చూద్దామండి. అండ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇది ఫస్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది సైడ్ అండ్ కింద వచ్చి ఇలా ఉంటుందండి. చూడండి క్లియర్గా. స్టోన్స్ లేకుండా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి 19.740 గ్రామ్స్ ఉందండి. చూడండి క్లియర్గా వెయిట్ అనేది. అండ్ నేను చూపిస్తున్న డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు. అండ్ స్టోర్ను విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping selection అనేది ఈజీగా ఉంటుంది. అండ్ దీని వెయిట్ 29.130 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. అండ్ క్లియర్గా చూడండి ఒకసారి కంప్లీట్గా డిజైన్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. చూడండి డిజైన్ ఇలా ఉంటుంది. పీకాక్ డిజైన్ వచ్చిందండి సైడ్స్, చూడండి క్లియర్గా. అండ్ పైన కింద బాల్స్ డిజైన్ వచ్చిందండి. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా స్ట్రాంగ్గా ఉందండి చైన్ అయితే. అండ్ దీని వెయిట్ 20.117 గ్రామ్స్ ఉందండి. చూడండి క్లియర్గా వెయిట్. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఎలా ఉంటుంది చూడండి కంప్లీట్గా. అండ్ సైడ్ వచ్చి ఇలా ఉందండి డిజైన్, స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి సైడ్ డిజైన్ కంప్లీట్గా. చూడండి క్లియర్గా. Red and white colour, green colour stones వచ్చాయండి. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా స్టాండర్డ్గా ఉందండి చైన్ కూడా. అండ్ దీని వెయిట్ 19.170 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. క్లియర్గా చూడండి వెయిట్. అండ్ కంప్లీట్ లుక్ ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది సైడ్ చూడండి క్లియర్గా. సిల్వర్ కోటింగ్ వచ్చిందండి, స్టోన్స్ అయితే కావండి అవి. క్లియర్గా చూడండి, ప్లెయిన్ గోల్డ్లోనే ఉందండి ఈ తాళి చైన్ అయితే కంప్లీట్గా. అండ్ కింద ఇలా ఉంటుందండి చూడండి, చాలా స్టిఫ్గా ఉందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 19.810 గ్రామ్స్ ఉందండి వెయిట్. క్లియర్గా చూడండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. చూడండి డిజైన్ ఎలా ఉంటుంది, స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి సైడ్ డిజైన్ వచ్చి. క్లియర్గా చూడండి డిజైను.
అండ్ కింద వచ్చి ఇలా ఉంటుందండి చైన్. అండ్ దీని వెయిట్ వచ్చి 23.460 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్. లెఫ్ట్ సైడ్లో ఉన్నది గ్రాస్ వెయిట్ అండి. స్టోన్స్ ఉన్నాయి కదా, అందుకని గ్రాస్ వెయిట్ కొంచెం ఎక్కువ ఉందండి. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది లాస్ట్ మోడల్ అండి. సైడ్ డిజైన్ వచ్చి టెంపుల్ ఫినిషింగ్లో ఉందండి. అండ్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 29.356 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి వెయిట్ అనేది. అండ్ అంతే అండి, బాయ్.